శ్రీమన్మహాభారతము 244వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 164వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండవులు కుంతీదేవి ఉంటూ ఉన్నటువంటి బ్రాహ్మణుని ఇంటికి వచ్చినటువంటి మరొక్క విశిష్టమైన బ్రాహ్మణుడు అనేక మంది రాజులను గురించి, ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను, దేశములను గురించి, తీర్థాలను గురించి, నదులను గురించి, నగరాలను గురించి చెబుతూ పాంచాల దేశములో యజ్ఞసేన కుమారి అయినటువంటి ద్రౌపదికి అద్భుతమైనటువంటి స్వయంవరం జరగబోతోంది అని చెప్పాడు. శిఖండి దృష్టద్యుమ్నుల పుట్టుకను గురించి, ద్రుపదుని యాగములో అయోనిజగా ద్రౌపది జన్మించడాన్ని గురించి వినిపించాడు. లోకాద్భుతముగా కనిపిస్తూ ఉన్నటువంటి బ్రాహ్మణుడు చెప్పిన ఆ వృత్తాంతాన్ని వినగానే పురుషశ్రేష్ఠులైనటువంటి పాండవులు విస్తరేణైవ పప్రచ్ఛుః కథాంతే పురుషర్షభాః. ఆ వృత్తాంతాన్ని వినగానే పాండవులు దానిని వివరంగా చెప్పమని ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుని అడిగారు. ఈ రకంగా అడుగుతూ ఉన్నారు. ఓ బ్రాహ్మణోత్తమ, కథం ద్రుపదపుత్రస్య ధృష్టద్యుమ్నస్య పావకాత్ వేదీమధ్యాచ్చ కృష్ణాయాః సంభవః కథమద్భుతః. పాండవులు ఈ రకంగా అడుగుతూ ఉన్నారు. ఓ బ్రాహ్మణ, ద్రుపద కుమారుడైనటువంటి ధృష్టద్యుమ్నుడు అగ్ని నుండి, ద్రౌపది యజ్ఞవేది మధ్య నుండి అద్భుత రీతిలో ఎట్లా జన్మించారు? మేటి విలుకాడైనటువంటి ద్రోణుని దగ్గర ధృష్టద్యుమ్నుడు ఎలా అస్త్రవిద్యను నేర్చుకున్నాడు? ఓ బ్రాహ్మణోత్తమ, ద్రోణ ద్రుపదులకు సఖ్యం ఎలా కుదిరింది? ఏ కారణంగా వారు విడిపోయారు అని వారంతా అడగ్గానే ఆ బ్రాహ్మణుడు ద్రౌపదీ వృత్తాంతాన్ని ఈ రకంగా చెప్తూ ఉన్నాడు. ఓ పురుషశ్రేష్ఠులారా, గంగాద్వారములో భరద్వాజుడు అనేటటువంటి ఒక మహర్షి ఉండేవాడు. ఆయన మహాప్రాజ్ఞుడు, మహాత్ముడు, మహాతపస్సంపన్నుడు, ఎల్లప్పుడూ వ్రతదీక్షలోనే ఉంటూ ఉండేవాడు. ఆయన స్నానం కోసం గంగానదికి వెళ్ళాడు. అప్పటికే అక్కడకు వచ్చి ఉన్నటువంటి ఘృతాచి అనే అప్సరసను ఆయన చూశాడు.
అయితే ఆ భరద్వాజుడు చిన్నప్పటి నుండి, కుమారావస్థ నుండి కూడా బ్రహ్మచారియే. ఆయన మనస్సు ఇప్పుడు ఆ ఘృతాచి అనేటటువంటి అప్సరస మీద పడింది. దాని వలన ఆయన వీర్యము పతనమయ్యింది. అయితే ఆ భరద్వాజుడు తన వీర్యాన్ని ఒక గిన్నెలోనికి సేకరించాడు. దాని నుండే ద్రోణుడు అనేటటువంటి ఒక కొడుకు పుట్టాడు. ఆ ద్రోణుడు వేద వేదాంగాలు మొత్తం చదివేశాడు. సరే, ఇక భరద్వాజునికి ఒక మిత్రుడు ఉండేవాడు, పృషతుడు. అతనికి ఒక కొడుకు పుట్టాడు, అతని పేరు ద్రుపదుడు. ఇప్పుడు ఈ ద్రుపదుడు ఆ ద్రోణుడు ఇద్దరూ కలిసి ఆ భరద్వాజుని ఆశ్రమంలో ఆడుకుంటూ చదువుకుంటూ ఉండేవారు. పృషతుడు మరణించగానే ద్రుపదుడు రాజయ్యాడు. ఆ సమయములోనే పరశురాముడు తన సంపదనంతా దానం చేస్తున్నాడని, తాను అరణ్యాలకు వెళ్ళగోరుతున్నాడు అని ద్రోణుడు విని ఆయన దగ్గరకు వెళ్ళి, నేను ద్రోణుడను, ధనం కోసం వచ్చాను అని పలికాడు. అప్పుడు పరశురాముడు, ఓ బ్రాహ్మణ, ఇప్పుడు నా శరీరం మాత్రమే మిగిలింది. ఈ శరీరాన్నో లేక నా దగ్గర ఉండేటటువంటి అస్త్రాలను ఏదో ఒకటి కోరుకో. అస్త్రాని చైవ సర్వాణి తేషాం సంహారమేవ చ ప్రయోగం చైవ సర్వేషాం దాతుమర్హతి మే భవాన్. అప్పుడు ద్రోణుడు ఈ రకంగా అన్నాడు, అస్త్రాలన్నింటినీ వాటి వాటి యొక్క ప్రయోగ ఉపసంహార మంత్రాలతో పాటు తమరు నాకు అనుగ్రహించండి అంటూ ద్రోణుడు పరశురాముడిని అడిగాడు. అప్పుడు పరశురాముడు ఈ రకంగా అన్నాడు, ఓ ద్రోణ, అలాగే తీసుకో, నేను నా అస్త్ర విద్యనంతటినీ నీకు దానం చేస్తున్నాను అంటూ వాటన్నింటిని కూడా దానం చేశాడు. అప్పుడు ద్రోణుడు వాటిని గ్రహించి ధన్యుడయ్యాడు. ద్రోణుడు పరశురాముని దగ్గర నుండి గొప్పగా ప్రశంసింపబడేటటువంటి బ్రహ్మాస్త్రాన్ని కూడా పొంది పరమ ఆనందాన్ని పొంది నరులందరికన్నా గొప్పవాడయ్యాడు. ఆ తర్వాత ఆ ప్రతాపశాలి అయినటువంటి ద్రోణాచార్యుడు ద్రుపదుని దగ్గరికి పోయి, ఓ ద్రుపద, నేను నీకు మిత్రుడను అన్నాడు. అంటూ జరిగిన వృత్తాంతాన్నంతటిని కూడా ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు పాండవులకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.